సినిమాల్లో నటించడంపై ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ స్పందించారు. మూడు నెలల పాటు సినిమా షూటింగ్లకు దూరంగా ఉంటానని తెలిపారు. వీలున్నప్పుడు ఒకటి రెండు రోజులు షూటింగ్కు కేటాయిస్తానని చెప్పారు. బుధవారం సాయంత్రం pithapuram లో నిర్వహించిన వారాహి సభలో ఆయన మాట్లాడారు. సినిమాలపై స్పందించాలని అభిమానులు కోరగా ఆయన ఈ మేరకు ప్రకటన చేశారు. సినిమాలు చేసే టైం ఉంటుందారా? కనీసం రోడ్డు గుంతలు పూడ్చలేదని మీరు నన్ను తిట్టకుండా ఉండాలి కదా, అందుకే ముందు చెప్పిన పని చేయాలి. లేదంటే నిన్ను ఎన్నుకుంటే నువ్వెళ్ళి ఓజీ చేస్తావా క్యాజీ అంటే నేనేం సమాధానం చెప్పాలి? షూటింగ్ విషయంలో క్షమించమని నిర్మాతలను కోరా. Andhrapradesh ప్రజలకు సేవ చేసుకుంటూ వీలున్నప్పుడు నటిస్తానన్నా. ఓజీ సినిమా బాగుంటుంది అంటూ ఫ్యాన్స్లో ఆసక్తి రేకెత్తించారు. ఓజీ, Hari Hara Viramallu, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్ను పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల కారణంగా ఆయా చిత్రాల షూటింగ్ వాయిదా పడింది. ఈ మూడు సినిమాల కోసం పవన్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సినిమాలో నటిస్తానని పవన్ స్వయంగా ప్రకటించడంతో అభిమానులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సినిమాలో నటించడంపై ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ స్పందించారు. మూడు నెలల పాటు సినిమా షూటింగ్లకు దూరంగా ఉంటానని తెలిపారు. వీలున్నప్పుడు ఒకటి రెండు రోజులు షూటింగ్కు కేటాయిస్తానని చెప్పారు. బుధవారం సాయంత్రం pithapuram లో నిర్వహించిన వారాహి సభలో ఆయన మాట్లాడారు. సినిమాలపై స్పందించాలని అభిమానులు కోరగా ఆయన ఈ మేరకు ప్రకటన చేశారు. సినిమాలు చేసే టైం ఉంటుందారా? కనీసం రోడ్డు గుంతలు పూడ్చలేదని మీరు నన్ను తిట్టకుండా ఉండాలి కదా, అందుకే ముందు చెప్పిన పని చేయాలి. లేదంటే నిన్ను ఎన్నుకుంటే నువ్వెళ్ళి ఓజీ చేస్తావా క్యాజీ అంటే నేనేం సమాధానం చెప్పాలి? షూటింగ్ విషయంలో క్షమించమని నిర్మాతలను కోరా. Andhrapradesh ప్రజలకు సేవ చేసుకుంటూ వీలున్నప్పుడు నటిస్తానన్నా. ఓజీ సినిమా బాగుంటుంది అంటూ ఫ్యాన్స్లో ఆసక్తి రేకెత్తించారు. ఓజీ, Hari Hara Viramallu, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్ను పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల కారణంగా ఆయా చిత్రాల షూటింగ్ వాయిదా పడింది. ఈ మూడు సినిమాల కోసం పవన్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సినిమాలో నటిస్తానని పవన్ స్వయంగా ప్రకటించడంతో అభిమానులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సినిమాలో నటించడంపై ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ స్పందించారు. మూడు నెలల పాటు సినిమా షూటింగ్లకు దూరంగా ఉంటానని తెలిపారు. వీలున్నప్పుడు ఒకటి రెండు రోజులు షూటింగ్కు కేటాయిస్తానని చెప్పారు. బుధవారం సాయంత్రం pithapuramలో నిర్వహించిన వారాహి సభలో ఆయన మాట్లాడారు. సినిమాలపై స్పందించాలని అభిమానులు కోరగా ఆయన ఈ మేరకు ప్రకటన చేశారు. సినిమాలు చేసే టైం ఉంటుందారా? కనీసం రోడ్డు గుంతలు పూడ్చలేదని మీరు నన్ను తిట్టకుండా ఉండాలి కదా, అందుకే ముందు చెప్పిన పని చేయాలి. లేదంటే నిన్ను ఎన్నుకుంటే నువ్వెళ్ళి ఓజీ చేస్తావా క్యాజీ అంటే నేనేం సమాధానం చెప్పాలి? షూటింగ్ విషయంలో క్షమించమని నిర్మాతలను కోరా. Andhrapradesh ప్రజలకు సేవ చేసుకుంటూ వీలున్నప్పుడు నటిస్తానన్నా. ఓజీ సినిమా బాగుంటుంది అంటూ ఫ్యాన్స్లో ఆసక్తి రేకెత్తించారు.
OG, Hari Hara Viramallu, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్ను పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల కారణంగా ఆయా చిత్రాల షూటింగ్ వాయిదా పడింది. ఈ మూడు సినిమాల కోసం పవన్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సినిమాలో నటిస్తానని పవన్ స్వయంగా ప్రకటించడంతో అభిమానులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.